హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పోలి పాడ్యమి వత్తి లేదా పోలి స్వర్గం ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకోవాలి. ఇలా పోగు పోసుకున్న దారాన్ని మనము ప్యాడ్కి ట్వెల్వ్ రౌండ్స్ వేసుకోవాలండి. తర్వాత థర్టీ త్రీ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగా థర్టీ త్రీ పీసెస్ని లెవెన్ లెవెన్గా సెట్గా పెట్టుకోవాలండి. ఈ లెవెన్ లెవెన్ సెట్గా పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక కట్టగా కట్టుకోవచ్చు. అంటే లెవెన్ లెవెన్ కట్టగా కట్టి మూడు ఒత్తుల్లాగా, అంటే మూడు సెట్స్ అనమాట, అలా వెలిగించుకోవచ్చు. లేదంటే ఈ ముప్పై మూడు కలిపి ఒకటే కట్టగా కట్టి వెలిగించుకోవచ్చు. లేదంటే రెండు చివర్లను నలుచుకొని ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకొని పదకొండు పదకొండు సెట్గా పెట్టి వెలిగించుకోవచ్చు. లేదంటే పెటల్స్ మాదిరిగా కూడా, అంటే రెండు చివర్లను కలిపి ఒక పెటల్లాగా చేసుకొని ఆ విధంగా కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడైతే నేను రెండు చివర్లను నలిచి పదకొండు కలిపి ఒక సెట్గా పెడుతున్నాను. ఈ ఒత్తిని వెలిగించుకోవటం వలన మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు మరియు పాడ్యమి ఒత్తిని వెలిగించినట్లు అవుతుందండి. ఇంకా ఎవరైనా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించకపోతే ఈ విధంగా చేసుకోవచ్చు. ఆల్రెడీ వెలిగించినా కానీ ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా పదకొండు కలిపి ఒక పువ్వుగా చేసి పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి నీట్గా చేసుకోవాలి. ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. కింద పెటల్స్ అన్నీ కూడా సరి చేసుకోవాలి. మనకి పన్నెండు పోగులు ముప్పై మూడు భాగాలు కదండి. మొత్తం టోటల్గా మూడు వందల తొంభై ఆరు ఒత్తులు వస్తాయి కాబట్టి మనకి మూడు వందల అరవై ఐదు మరియు పాడ్యమి ఒత్తిని వెలిగించినట్లు అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మూడు పువ్వులను చేసుకోవాలి. ఇవి ముందు రోజే మనము నేతిలో నానబెట్టుకొని తెల్లవారుజామున చీకటితోటి మనము అరటి డొప్పల్లో పెట్టి వెలిగించుకోవాలండి. ఇందులోనే మనము ఇంకొక మోడల్ కూడా చూద్దాము. మీకు ఒకవేళ ఇది వద్దు అనుకుంటే మామూలుగా నార్మల్గా మనము పువ్వొత్తులు చేసుకుంటాం కదా, కుంభవొత్తులు పువ్వొత్తులు అంటాం కదా, అవి ముప్పై మూడు చేసుకొని కూడా వెలిగించుకోవచ్చు. ఇది చూడండి, ఇంకొక మోడల్ అనమాట. ఇందులోనే చూపిస్తున్నాను. కింద ఒత్తుల్లాగా ఉన్నాయి కదా, ఆ ఒత్తులన్నీ కూడా ఒక్కొక్కటి మనము పైన ఒత్తికి యాడ్ చేసుకోవాలి. మీరు వీడియోని అబ్జర్వ్ చేయండి, అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క పెటల్ని మనము పైన ఒత్తికి యాడ్ చేసుకొని పైన కొంచెం పత్తిని పెట్టుకొని ఒత్తి నీట్గా అనుకోవాలి. ఇలాగా ప్రెస్ చేసి ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఇంకా అంతేనండి, ఇదొక మోడల్ అనమాట. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసి వెలిగించుకోవచ్చు.
ఈ ఒత్తుల్ని మనము అరటి డొప్పల్లో పెట్టి వెలిగిస్తాం కదా. ఒకవేళ మీకు అరటి డొప్పలు కనుక దొరకకపోతే మనకి టెంపుల్స్లో ప్రసాదము ఆకుల్లో పెడతారు కదండి, డొప్పల్లాగా ఉంటాయి, అందులో పెట్టి వెలిగించుకోవచ్చు. లేదంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, అందులో పెట్టుకోవచ్చు. లేదంటే కమలా తొక్కని హాఫ్గా కట్ చేసి అలా కూడా మనము వెలిగించుకొని నీళ్ళల్లో వదిలేయచ్చండి. తర్వాత నీళ్ళల్లో అరటి ఊచలు వదిలేటప్పుడు ఈ మంత్రాన్ని అయితే చదువుకోవాలి. ఇలా చదువుకొని పోలీస్ వర్గం కథని చదువుకొని అక్షతలను తలపైన వేసుకోవాలి.